అందరికీ నమస్కారం అండి. ఆదివారం అంటే సండే, ఆనందంగా నచ్చినవన్నీ వండుకుని కుమ్మేయండి. స్విగ్గీలు బుగ్గీలకి ఆ రోజు సెలవు ఇచ్చేయండి. ఓపిక ఉన్న వాళ్ళు కందా బచ్చలతో కానివ్వండి, ఓపిక లేని వాళ్ళు బంగాళదుంపల ముద్ద కూరతో అయిందనిపించండి. బెండకాయ వేపుడు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు అనుకుంటా. ఆదివారం ఆకుకూర పప్పు మర్చిపోకండి. వారానికి ఓ రోజైనా వంకాయ పెరుగు పచ్చడి తినండి, నోటికి రుచిగా ఉంటుంది. వంకాయ పెరుగు పచ్చడి ఉంది కదా అని ఆంధ్రులు ఆడపడుచు ఆవకాయని గోంగూర పచ్చడిని అలక్ష్యం చేశారంటే ఆడపడుచులు అలక పుట్టింటికి శుభం కాదు. అది చిలకడ దుంపలు, సొరకాయ ముక్కలు, మంచి గుమ్మడికాయ, ములక్కాడ ముక్కల పులుసు, ఇది కంపల్సరీ. ఇన్ని వండుకున్న వాళ్ళకి అప్పడాలు గుమ్మడి గురించి ప్రత్యేకంగా చెప్తే అమత్రుమోగు తెలీదో అని నిష్ఠూరాలాడతారని వాటి విషయం నేను ప్రస్తావించడం లేదు. ఆవిడ గారి పుట్టింటిని మనం ఎక్కడ మర్చిపోతామో అని తెచ్చుకున్నటువంటి కందిపొడు నువ్వుల పొడు ఎలాగుంటాయి, అవి వేసుకు తినాలి. ఇన్ని లాగించిన తర్వాత మంచి మిరియాలు చారు, అందులో కొత్తిమీర సరిగా పడిందో లేదో చూసుకోండి. అన్నం మెత్తగా పిసికి అందులో కంచం నిండుగా పోసుకుని ఆనక కంచం ఎత్తుకుని తాగేయాలి కదా అందుకు. ఇక మారు వడ్డన చాలు అనుకున్న తరువాత చీకటి మీగడ పెరుగుతూ మాగాయో నిమ్మకాయో దబ్బకాయ ముక్కతోటో తినేసామంటే ఇహ ఉత్తరాపోసన పట్టి పట్టేశారంటే ఆదివారం ఆనందమయమే. మరి ఆదివారం మీకు నచ్చిన వంటలతో సుఖంగా గడపండి. నేను చెప్తున్నాను, ఆదివారం కూడా ఆడవాళ్లకు పని అని మీరేమీ దిగులు పడకండి. మగవాళ్ళకి కడుపు నిండా వండి పెట్టడం అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో మనకు తెలియదు కాదు. ఏమంటావు?
ఏడ్సావులే ఏడ్సొచ్చినోడా.
దీన్ని రాసింది అధరాపురం మురళీకృష్ణ గారు, వాగింది మీ నూజిళ్ళ సూరిబాబు. ధన్యవాదాలు.